నమస్తే అండి. కూటమిలో విభేదాలకు జనసేన బీజం వేసిందని చెప్పొచ్చు. పిఠాపురంలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభను ఘనంగా నిర్వహించింది. పోటెత్తినటువంటి జనాన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, జనసేన నాయకులు పూనకం వచ్చిన మాదిరిగా ఊగిపోయారు. ఏం మాట్లాడుతున్నారో ఏం మాట్లాడాలో తెలియనటువంటి మైకులో నోరు జారారు. తమ ప్రత్యర్థి వైసీపీతో పాటు టీడీపీని కూడా అదే భావనతో జనసేన నేతలు అనుకున్నట్టున్నారు. అందుకే వైసీపీ కంటే టీడీపీని పరోక్షంగా కించపరిచే మాటలు మాట్లాడారు. జనసేనాని విషయంలో ఎక్కువగా వైసీపీ టార్గెట్ చేస్తుంటుంది. అయితే నిన్నటి జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు టీడీపీ నోరు టీడీపీ పైన తెలుగుదేశం పైన నోరు పారేసుకోవడం అందరికీ చూశారు. మాటలు అన్నటువంటి పవన్ నాగబాబు సోదరుల కంటే ఆ నొప్పి ఏంటో టీడీపీకి ఎక్కువ తెలుసు. అందుకే ఆవిర్భావ సభ జరుగుతుండగానే నాగబాబు వ్యాఖ్యలను తీసుకొని టీడీపీ ఏకిపారేయడం మొదలుపెట్టింది. ఆ తర్వాత పవన్ స్పీచ్తో వాళ్ళ దాడి ఇంకా పతాక స్థాయితో చేరిపోయింది స్థాయికి. పవన్ కళ్యాణ్ ఏమన్నారు? తానై ఒక్కడినై నాలుగు దశాబ్దాల తెలుగుదేశం పార్టీని నిలబెట్టి నిలబెట్టా అని. మరి ఇట్లాంటి మాటలు ఆడితే ఎలా ఉంటుంది? మరి ఇంకా దాడి పతాక స్థాయికి చేరిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే పిఠాపురం జనసేన ఆవిర్భావ సభలో సభ టీడీపీతో ఒక గొడవకు కారణమైందని చెప్పొచ్చు. జనసేనపై టీడీపీ శ్రేణులు సోషల్ మీడియాతో ఓ రేంజ్లో దాడి చేస్తున్నారు. అయితే టీడీపీ జనసేన మధ్య రచ్చను వైసీపీ చూస్తూ కేవలము ప్రేక్షక పాత్రకు పరిమితమైతే రాజకీయ లాభం. అలా కాకుండా ఎప్పటికప్పుడు జనసేనాని, పవన్ను అలాగే నాగబాబును తిట్టకుండా ఉండలేమని వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అనుకుంటే వాళ్ళ అజ్ఞానము అనుకోవాలి. ఈ సమయంలో వైసీపీ వ్యూహాత్మకంగా ఉండాలి. రాజకీయాల్లో మిత్రులు గొడవ పడుతుంటే ఆజ్యం పోయాలే తప్ప అందులో వారు తలదూరిస్తే నష్టం కలుగుతుంది, నష్టం మాత్రమే. అందుకే వైసీపీ ఈ సమయంలో జాగ్రత్తగా నడుచుకోవాలని ఆ పార్టీ అభిమానులు ఇప్పుడు కోరుకుంటున్నారు. టీడీపీ జనసేన మధ్య గొడవకు పవను, నాగబాబు గారు ఈ ఇద్దరు సోదరులు బీజం వేశారు. అది నెమ్మదిగా మొలకెత్తి చెట్టుగా పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. వైసీపీ యాక్టివిస్టులు తెలివితో ఆలోచిస్తే మొక్కకు నీళ్లు పోయాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అందుకే జనసేనను టీడీపీకి విడిచిపెట్టి రాజకీయంగా తమాషా చూడాలనే వైసీపీ శ్రేయోభిలాషుల కోరికను ఏ మేరకు నెరవేరుస్తారో చూడాలి మరి. నమస్తే.